ఈ మధ్య కాలంలో మన తెలంగాణలో యూరియా ఎరువుల కొరత ఏర్పడింది. దీని వెనుక కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. మొదటిగా, ఈ సంవత్సరం వర్షాలు మంచిగా పడడంతో సాగు విస్తీర్ణం పెరిగింది. దాంతోపాటు యూరియాపై డిమాండ్ అంచనాలకు మించి పెరిగింది. రెండవ విషయం, కేంద్ర ప్రభుత్వం నుంచి సరఫరాలో కొంత ఆలస్యం జరగడం వల్ల రాష్ట్రానికి కావాల్సినంత పరిమాణంలో ఎరువు అందలేదు. ఇంకొన్ని చోట్ల కొందరు మోసగాళ్ళు యూరియాను నిల్వ చేసి బ్లాక్ మార్కెట్కు తరలించడం వల్ల కూడా ఇంత తీవ్రంగా మన రైతులకు యూరియా సమస్యలు ఎదురవుతున్నాయి. అంతేకాకుండా మన దేశంలో ఉత్పత్తి అయ్యే యూరియా సరిపోని స్థితిలో ఉన్నప్పుడు మిగతా అవసరాన్ని తీర్చేందుకు విదేశాల నుండి యూరియాను దిగుమతి చేసుకుంటుంది. అయితే అప్పుడప్పుడు ఈ దిగుమతుల్లో జాప్యం జరుగుతుంది. యుక్రెయిన్ రష్యా యుద్ధం వల్ల అంతర్జాతీయ మార్కెట్లో ఎరువుల ధరలు పెరిగాయి. ప్రత్యేకంగా యూరియా తయారీలో ఉపయోగించే రా మెటీరియల్స్ కొన్నింటిని రష్యా వంటి దేశాల నుండి మన భారత్ దిగుమతి చేసుకుంటుంది. కాకపోతే యుద్ధం కారణంగా ఆ సరఫరాలో ఆటంకాలు వచ్చాయి. ఇంకొకటి ఏంటంటే, అమెరికా వంటి దేశాలు భారత్పై కొన్ని దిగుమతులపై టారిఫ్లు విధించడం వల్ల అంతర్జాతీయ మార్కెట్లో కొన్ని తేడాలు, ఆలస్యాలు ఏర్పడ్డాయి. ఇవన్నీ కలిసి దిగుమతి చేసిన యూరియా మన దేశానికి అండ్ దేశంలోని మిగతా రాష్ట్రాలకి చేరేందుకు కొంత ఆలస్యం పడుతుంది. అలాగే వాటిపై ఛార్జెస్ అనేవి కూడా పెరిగినాయి. ఈ పరిస్థితులు మన భారతదేశ వ్యాప్తంగా ప్రభావం చూపించగా మన తెలంగాణలో కూడా వాటి ప్రభావంతో కొంతవరకు యూరియా సరఫరాలలో లోపం ఏర్పడింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోబోతుంది. కొత్త స్టాకులు తెప్పించడం, చెక్కులతో పంపిణీ చేయడం, అక్రమంగా నిల్వ చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం మొదలైనవి చేయబోతుంది. సాధ్యమైనంత త్వరగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యూరియా సరఫరా సమస్యను త్వరగా పరిష్కరించి అందరికీ ఎరువులు సమయానికి అందేలా చర్యలు తీసుకుంటుందని ఆశిద్దాం.